Good morning. ఏం చేస్తున్నారు అందరూ? మీ అందరి కోసం అయితే చీరాల కాటన్స్ అండి, చాలా మంది అడుగుతున్నారు. సో ఇది మనకి బ్లౌజ్. శారీ వచ్చేసేటప్పటికి ఇదిగోండి, ఈ విధంగా అయితే రన్ అయిపోతుంది. ఇది పళ్ళు. బ్లౌజ్ చూసారు, మనకైతే పెన్ కలంకారీస్ అండి, చీరాల కాటన్ పెన్ కలంకారీస్. ఇది వచ్చేసేటప్పటికి పళ్ళు అండ్ శారీ వచ్చేసేటప్పటికి ఈ విధంగా అయితే రన్ అయిపోతుంది. మన దగ్గర క్యాట్లాగ్ కలెక్షన్, ఇదైతే ఫ్రెష్ ఐటమ్ అన్నమాట. కావాలి అనుకున్న వాళ్ళు తీసేసుకోండి. 549 రూపాయలండి. Single saree also free shipping. కావాలి అనుకున్న వాళ్ళు వాట్సాప్ అయితే చేసేయండి. ఇందులోనే మన దగ్గర కలర్స్ ఉన్నాయి. కలర్స్ అయితే వన్ బై వన్ చూపిస్తాను. సో ఇందులోనే మీకు కలర్స్ అయితే చూపిస్తాను వన్ బై వన్. ఇదిగోండి, ఇది ఒక కలర్. డిజైన్ అన్నది మనకు వచ్చేసేటప్పటికి ఈ విధంగా అయితే వచ్చేస్తుంది. 540, ఇక్కడ పెట్టేసేయండి ప్రైస్. 549 అండి. Single saree also free shipping. కావాలి అనుకున్న వాళ్ళు మన నెంబర్కి వాట్సాప్ అయితే చేయండి. ఇందులోనే మన దగ్గర పర్పుల్ కలర్ కూడా ఉంది. పర్పుల్ కలర్ మీ వచ్చేసేటప్పటికి చీరాల కాటన్స్. మీకు ఏ చీర కావాలన్నా స్క్రీన్ షాట్ తీసేసుకోండి. అలానే మన నెంబర్కి అయితే వాట్సాప్ అయితే చేసేసుకోండి. ఎంత బాగున్నాయంటే సారీస్ అంత బాగున్నాయి. ఎవరైనా ఫస్ట్ టైం కనుక మన ఛానల్ని చూస్తుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేసేసుకోండి. వీడియోని లైక్ చేయండి. లైక్ నెంబర్ని కామెంట్ సెక్షన్లో అయితే పెట్టేయండి. Amazing Chirala cottons, only 549, single saree also free shipping. One more saree, dark green colour. అంతా పెన్ కలంకారీస్ అండి. Pen Kalamkari digital prints, 549, single saree also free shipping. ఇందులోనే మన దగ్గర వన్ మోర్ కలర్ అయితే ఉంది. ఇది వచ్చేసేటప్పటికి వైన్ కలర్ అయితే వచ్చేసింది. సారీ అయితే అమేజింగ్, అమేజింగ్, అమేజింగ్ డిజైన్తో అయితే రన్ అయిపోతుంది. సో బ్యూటిఫుల్ సారీ అండి. ఇది వచ్చేసేటప్పటికి బ్లౌజ్ మనకి. సారీ వచ్చేసేటప్పటికి ఇటు ఇటు ఇలా. ఇదిగోండి, సారీ ఎంత బాగుందో తెలుసా? చీరాల కాటన్, ఓన్లీ 549, 549 రూపాయలు. Single saree also free shipping. కావాలి అనుకున్న వాళ్ళు మన నెంబర్కి వాట్సాప్ అయితే చేసేసుకోండి. ఇందులోనే కలర్స్ ఉన్నాయి, డిజైన్స్ ఉన్నాయి, అవి కూడా చూపిస్తాను. పెట్టేయండి అమ్మా, కలర్స్ పెట్టేయండి వన్ బై వన్. ఎవరైనా ఫస్ట్ టైం కనుక మన ఛానల్ చూస్తుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసేసుకోండి. మీ ఫ్రెండ్స్కి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి యూజ్ అవుతుంది అనుకుంటే కనుక వాళ్ళకి కూడా షేర్ చేయండి. లైట్ క్రీమ్ కలర్ అండి. లైట్ క్రీమ్ కలర్, అన్ని పెన్ కలంకారీ డిజిటల్ ప్రింట్స్. ఫ్యాబ్రిక్ వచ్చేసేటప్పటికి చీరాల కాటన్ ఫ్యాబ్రిక్ అయితే వచ్చేస్తుంది. చాలా సాఫ్ట్గా ఉంది. 549, 549 రూపాయలు. మీకు ఏది కావాలన్నా కానీ హాయిగా బుకింగ్స్ అయితే చేసేసుకోవచ్చు. Single saree also free shipping. So one more saree. ఇది కూడా చూడండి, ఎంత బాగుందో అసలు. మనకి పెన్ కలంకారీ డిజిటల్ ప్రింట్స్ వచ్చి 549కి ఫ్రెష్ చీర వస్తుందంటే బంపర్ ఆఫర్ అబ్బా ఇదైతే. ఇదిగోండి, గ్రీన్ కలర్ సూపర్ ఉంది కదా. క్యాట్లాగ్ వైజ్గా ఉన్నాయి. ఎవరికి కావాలో వాళ్ళు స్క్రీన్ షాట్ తీసేసుకొని వాట్సాప్లోకి. అండ్ ఇది వచ్చేసేటప్పటికి బ్లౌజ్ అండి. శారీ అయితే చాలా బాగుంది. ఇదిగోండి, ఇది చీర. ఓన్లీ 549, 549 రూపాయలకి చీరాల కాటన్ పెన్ కలంకారీస్. వద్దు వద్దు, ఇంక చూపించేసేయండి. బ్లాక్ కలర్ అండి. ఇది వచ్చేసి బ్లాక్ కలర్. మనం కింద చూసింది గ్రీన్ కలర్, ఇది వచ్చేసేటప్పటికి బ్లాక్ కలర్.
549 free shipping. And ఇది వచ్చేసేటప్పటికి పర్పుల్ కలర్. ప్రతి చీరకి మీకు బ్లౌజ్ వస్తుంది, పల్లో వస్తుంది. చీర 6.5 మీటర్లు ఉంటుంది. కావాలి అనుకున్న వాళ్ళు వెంటనే స్క్రీన్ షాట్ తీసేసుకొని వాట్సాప్ చేయండి. ఎవరైనా ఫస్ట్ టైం కనుక మన ఛానల్ చూస్తుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేసేసుకోండి. పికాక్ బ్లూ కలర్ ఫ్యాబ్రిక్ వచ్చేసేటప్పటికి చీరాల కాటన్, pen Kalamkari digital print. Wow, amazing. ఇది బ్లౌజ్ వచ్చేసిందండి. ఇదైతే బ్లౌజ్ మనకి ఫ్యాబ్రిక్ వచ్చేసేటప్పటికి చీరాల కాటన్ వచ్చేస్తుంది. శారీ మొత్తం పెన్ కలంకారీ డిజిటల్ ప్రింట్తో రన్ అయిపోతుంది. 549 రూపాయలు, 549 రూపాయలు. Single sari also free shipping. ఇందులో కూడా మనకి క్యాటలాగ్ వైజ్ కలెక్షన్ అయితే అవైలబిలిటీలో ఉంది. కలర్స్ అన్నవి వన్ బై వన్ చూపిస్తాను. ఇది వచ్చేసేటప్పటికి పెసర green colour, 549 free shipping. And ఇందులో అన్నిటికీ బ్లౌజెస్ ఉంటాయండి, అన్నిటికీ బ్లౌజెస్ ఉంటాయి. అండ్ బార్డర్ కూడా ఎంత బాగుందో, purple colour. And one more black colour. Black colour wow, amazing ఉంది. వీడియోని లైక్ చేయండి అబ్బా. లైక్ నెంబర్ని కామెంట్ సెక్షన్లో పెట్టండి. మీరు కామెంట్ సెక్షన్లో పెట్టేస్తే కామెంట్ పికర్ ద్వారా కామెంట్ సెక్షన్లో నుంచి ఏదో ఒక కామెంట్కి మనం బెస్ట్ గివ్ అవే అయితే ఇచ్చేద్దాం. అండ్ ఇది వచ్చేసేటప్పటికి peacock blue colour. And one more colour, ఇది వచ్చేసేటప్పటికి మనకు మెహందీ గ్రీన్ కలర్. కావాలి అనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ తీసేసుకొని వాట్సాప్ చేయండి. Thank you so much for watching అండి. Thanks to everyone.